ఎక్కువ హడావిడి లేకుండా మా అమ్మ చేతి చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మా అమ్మ చేపల పులుసు చాలా బాగా చేస్తుంది. ఈ రెసిపీ నేను మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను. వేడివేడిగా వైట్ రైస్ పెట్టుకొని అందులో చేపల పులుసు వేసుకొని తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పీస్ చూసారా, అస్సలు ఎక్కడ విరగకుండా చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇంకా లేట్ లేకుండా ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం అయితే ఫిష్ తీసుకోండి, ఏ ఫిష్ అయినా పర్లేదు. ఫిష్లో మంచిగా కళ్ళు ఉప్పు పసుపు వేసి ఎంత నీట్గా వాష్ చేసుకుంటే మనకైతే నీచు వాసన అనేది అస్సలు ఉండదండి. మంచిగా క్లీన్ చేయకపోతే కర్రీ వండిన తర్వాత కూడా ఫిష్ అనేది మనకి నీచు వాసన వస్తుంది. సో క్లీనింగ్ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఎంత మంచిగా వీలైతే అంత మంచిగా ఫిష్ని అయితే ఇలా ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకోండి. పీస్ చూసారా ఎంత చక్కగా వచ్చిందో. సో ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది సాల్ట్ కంటే కూడా. ఒక రెండు టేబుల్ స్పూన్ కారం వేసుకోండి, ఫిష్కి కారం ఎక్కువే పడుతుంది. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ ఉప్పు కారం అంతా ఫిష్కి పట్టేలా మంచిగా అయితే కలుపుకోండి. కలిపేటప్పుడు కొంచెం చూసుకోండి, ముళ్ళు అనేది చేతికి గుచ్చుకుంటాయి. సో మంచిగా అయితే ఇలా మిక్స్ చేసుకోండి ఉప్పు కారం పట్టేలా. ఇది ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గుజ్జు కోసం చింతపండుని అయితే ఇలా వాటర్ వేసి అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నారంటే చక్కగా ఇలా మీకు గుజ్జు అనేది వచ్చేస్తుంది. దీంట్లో ఉన్న పిప్పంతా తీసి ఈ గుజ్జు కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూను ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, ఒక పది నుంచి పదిహేను మిరియాలు వేసుకొని అందులోనే కొంచెం కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ అయితే రైస్ వేసుకోండి. రైస్ వేయడం వల్ల ఏంటంటే మనకి చింతపండు పులుసు అనేది చిక్కపడుతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా వేసి ట్రై చేయండి. ఇలా దోరగా వేయించుకొని చల్లారిన తర్వాత మెత్తగా అయితే ఇలా పౌడర్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీలో ఒక రెండు పెద్ద టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇలా పేస్ట్ చేసి ఇది కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫిష్ కర్రీ కోసం ఒక బౌల్ తీసుకొని, ఈ బౌల్ ఎలా ఉండాలంటే ఎడల్పుగా ఉండాలి, లోతు తక్కువగా ఉండాలండి. అప్పుడే మనకి ఫిష్ అనేది విరిగిపోకుండా వస్తుంది. ఇప్పుడు అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కొంచెం కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిర్చి వేసి ఇలా మంచిగా అయితే ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగానే మిక్సీ వేసుకున్న టమాటో పేస్ట్ కూడా వేసి టమాటో కలర్ మారేంత వరకు ఇలా అయితే ఫ్రై చేసుకోండి. టమాటో మీకు కొంచెం కలర్ మారింది అని అనిపించినప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగానే ఉప్పు కారం పట్టించిన ఫిష్ పీసెస్ అయితే వేసుకొని జస్ట్ వన్ మినిట్ వేయించుకుంటే సరిపోతుందండి, ఎక్కువేం అవసరం లేదు. ఇలా వేయించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వన్ మినిట్ ఇలా వేయించుకున్న తర్వాత ముందుగానే చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా, సో ఆ గుజ్జు అయితే ఇందులో వేసేసుకొని మీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ కూడా ఇప్పుడే అనేది యాడ్ చేసుకోండి. చేపల పులుసు మరీ చిక్కగా ఉన్నా బాగోదు, అలా అని మరీ నీళ్ళగా ఉన్నా బాగోదండి. సో మీడియంగా ఉండేలాగా చూసుకోండి. ఇది మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద ఒక ఒక పది నిమిషాలు ఉడికించుకోండి. గరిటె పెట్టకుండా మధ్య మధ్యలో ఇలా తీసి కలుపుతూ మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోండి. ఇలా మనకి ముక్క ఉడికింది అని అన్నప్పుడు ముందుగానే మిక్సీ పట్టుకున్న ధనియాల పొడి అయితే ఇందులోకి యాడ్ చేసేసుకొని గరిటె పెట్టకుండా ఇలాగే అయితే ఒకసారి కలిపేసి ఇంకో మూత పెట్టి ఇంకో రెండు నిమిషాలు అయితే మగ్గించుకోండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకున్నారంటే చాలా టేస్టీగా చేపల పులుసు అనేది రెడీ అయిపోతుందండి. చూసారా, ముక్క ఎక్కడా కూడా విరగలేదు అండ్ జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేసేయండి.